శ్రీ గురు చరిత్ర అధ్యాయం పన్నెండు శ్రీగణేశయనమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పాడు అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది నాయనా నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయ మనకు మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమాలింది అప్పుడు వటువైన నరహరి అలవాటు అలానాడు కపిలుడు తల్లికి జ్ఞానోదయ జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించాడు అమ్మ భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే మరణం లేనివాడంటూ ఎవడూ లేడు మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని వెంటనంటే ఉంటుంది యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవితకాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకొని పోతుంటాయి ఈ శరీరము భార్యా బిడ్డలు గృహము ధనము జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకొని జీవించేవారు పశువుల వంటివారు కనుక ధర్మాచరణ ఒక్కటే మానవుల కర్తవ్యం అలాగాక మృత్యువును జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటివారు ఆ కొంచెం నీరు ఇంకిపోయాక వాటి గతేమిటి ఏమిటి ఈ కలియుగంలో మానవునికి నూరేండ్లు ఆయుర ఆయుతాయం అందులో సగకాలం నిద్రలోను బాల్యము పరాధీనతల వల్ల కొంతకాలము గడిచిపోతుంది ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం ఉండి వాడిపోయేది కాలచక్రం గర్భంలోని పిండములను శిశువులను బాలులను యువకులను విఘ్నులను దేవతలను సర్వజీవులను మృంగివేస్తుంది దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది బయట చర్మము లోపల మాంసము ఎముకలు రక్తము గల ఈ శరీరం నీటి బుడుక వంటిది శరీరం జడము సశ్వరము చిత్ స్వరూపము శాశ్వతము దానికి సుఖదుఖాలు లేవు ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే సద్గురు ఘటాక్షం వలన మానవుడి మాయం దాటాలి ఉత్తమమైన మానవ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకొని వాడే నిజమైన ఆత్మవంచకుడు ఆత్మఘాతకుడు బ్రహ్మఘాతకుడు కూడా అమ్మ ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే నాకు నాకేది కర్తవ్యం విషయసుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడం అనే క్రమం తగియున్నది నాకట్టి విషయవాసనలే లేవు గనక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు నేను బ్రహ్మచర్యాశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను నన్ను ధ్యానిస్తుండు సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్యరూపాన్ని దర్శింపజేశాడు ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అన్నది స్వామి నీవు వాడవు బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి మాయా మోహితురాలనైనా మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి ఈ జ్ఞానమైనా నీవు అనుగ్రహించినదే నీవు సత్య సంకల్పుడవు నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను లోకహితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట పెట్టి ఇంట కట్టి పెట్టుకోవడం తగదు అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలచేటట్లు అనుగ్రహించు నాకు ఇంకా పుత్రులు కలుగుతారన్నావు ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా నీవిక్కడే ఉండు అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది అప్పుడు శ్రీహరి అమ్మ నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు అంతవరకు ఉంటాను కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తుండేవారు చతుర్వేద సారంగతులు షట్ షడ్ నిపుణులు కూడా ఆయన వద్య విద్యార్థులై కృతార్థులయ్యారు ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లలను ఆడిస్తుంటే నరహరి వచ్చి అమ్మ నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు నీ కోరిక ఫలించింది నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగ సాగనంపాలి అన్నాడు అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి ఇంతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవేననే భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలు ఆడి ఉంటే మమ్మల్ని క్షమించు నీవే మా కులదైవం అని ఇప్పుడు తెలుసుకున్నాము నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు నీవు మా రక్త మాంసాలు పంచుకొనడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి ఇక ముందు మా గతేమిటి అన్నారు మీ దర్శనం మాకింకెప్పటికీ లేకుంటే మేము ఎలా జీవించగలము అన్నారు అప్పుడు నరహరి మీరు ఎల్లప్పుడూ నన్ను ధ్యానించండి మీకు ఇక జన్మ ఉండదు అమ్మా నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనం అవుతుంది ముప్పై సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆయన తలపై శిరస్థానము కౌపీనము కాషాయాంబరము చేతదండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు ఆ దృశ్యం చూచిన జనం తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని ఆశ్చర్యపోయారు కొందరు ఈయన అవతారమూర్తి ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన ఆయన వెంట వెళ్ళారు అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపము తర్వాత రూపము శ్రీపాద రూపములను దర్శనమిచ్చాడు అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి మీరు దయతో మాకు మళ్ళీ దర్శనం ఇవ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్ళను వెనుకకు పంపాడు ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్రవ్యామోహం మరచి భక్తిభావంతో వెనుకకు వెళ్లారు నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడే వారణాసి పట్టణం చేరారు మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు తర్వాత అచ్చట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువు కుంభించి కేచరి ముద్రలో నాదాను సంధానపరులై కూర్చున్నారు ఆయన నిత్యము మూడు వేలల మణికర్ణిక ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా స్నా గంగా స్నానం చేసి వస్తుండేవారు ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు మునులు సాధువులు ఆయనను చూచి ఆశ్చర్యచకితులయ్యారు యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము కఠోరమైన తపస్సు చూచి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని నమస్కరిస్తుండేవారు అచ్చటి యతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవారు ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని ఆయన విశ్వగురుడు అయినప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకునిలా తపస్సు చేస్తున్నాడని కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే గనక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చునని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి స్వామి మీరు పరమేశ్వరులే కానీ మానవ మాతృలు కారు సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు శ్రీ ఆదిశంకర్లు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది దానిని మరల మీరే నిర్దిష్టం చేసి విస్తరింపజేయాలి అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైనా బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందాన్ని ఇచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోక నింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యాసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించాడు నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్సంప్రదాయ సముద్ధరణ కొరకు శ్రీకృష్ణ సరస్వతి పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు అప్పుడు గురువు ఇచ్చిన దీక్షానామం శ్రీ నృసింహన్ సరస్వతి తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రసాదించారు అంతవరకు గురుకథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి నాకొక సందేహం కలుగుతున్నది విశ్వగురుడైన శ్రీగురునికి ఇంకొకరు గురువు ఎలా కాగలరు గురువుని ఆశ్రయించి ఆయన సాధించవలసింది ఏమున్నది అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని శ్రీకృష్ణుడు సాందీపుని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీ కృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎంచుకు ఎన్నుకున్నారు ఈ గురు సంప్రదాయం అనాది సిద్ధమైంది దీనికి మూలపురుషుడు సదాశివుడు ఆయన శిష్యుడు విష్ణువు విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు శక్తి పరాశరుడు వ్యాసుడు శుకుడు గౌడపాదుడు గోవింద భగవత్పాదాచార్యులు శంకర భగవత్పాదులు విశ్వరూపుడు బోధజ్ఞానగిరి సింహగిరి ఈశ్వర తీర్థుడు నృసింహతీర్థుడు విద్యారణ్యుడు మలయానందుడు దేవతీర్థుడు యాదవేంద్ర సరస్వతి కృష్ణ సరస్వతి ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీగురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు తర్వాత శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగా సాగర సంగమం చేరారు ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాకయాత్ర చేశారు అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే అందుకే ప్రయాగం కూడా గంగాసాగరం అంటారు ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు ఆ క్షేత్రంలో మాధవుడు అనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వముపదేశించి సన్యాసమిచ్చారు శ్రీదత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీయ నమ